మొక్కు మంచిగా మొక్కు. ఇక వాడి మీద పోతుంది ఎట్లా కానీ వాళ్ళ మీద తీసేయి.
స్టార్టా? అలా కట్టినా ఓకేనా?
ఓకే ఓకే.
అది కాలినాక కింద
ఫోటో కొట్టు. నీ కొట్టు.
చేతితో మంటుండగానే ఇట్లా తీసేయాలి. మంటుండగానే ఇట్లా తీసేయాలి.
మంచిగా కొట్టు.
ఏహే, వెంకటేశ్వర
డ్యాన్స్ మస్తు
సూపర్ బా.
స్వామి.
సెల్ఫీ సెల్ఫీ మహా.
Action. Action.
దేవి దేవి,
Action.
నేను అట్లా బయటికి పోయేస్తా. ఇంట్లో అన్ని పనులు చేసిన, అన్నం కూర వండినా. ఒక వన్ మోర్.
Action.
దేవి, ఓకే.
Action.
నేనే ఓకే.
Roll.
Action.
Hello, ఆయన ఇంట్లో లేడు, చెప్పని వచ్చేయి. ఎవరు?
కట్టు సాయిలు కొట్టవా?
Action.
ఎవరు? ఎవరు?
Action.
నువ్వా? రా లోపలికి రా.
Action.
వెనక దారి నుంచి రమ్మంటే నువ్వు ఈ దారి నుంచి ఎందుకు వచ్చినావు? నిన్నెవరు చూడలేదు కదా. మనం చేసే పనికి భయపడక అన్నీ తెచ్చుకొని కూర్చుంటారా?
ఇంకా భయం. ఓకే,
Action.
మనం పరిచయమైన దగ్గర నుంచి నా మొగని కన్నా నిన్నే ఎక్కువ నమ్ముతానా, నిన్నే ఎక్కువ ప్రేమిస్తానా.
మరి ఆ నమ్మకం అట్లే ఉంచుకో. రా.
Action.
మనం చేసే పనికి భయపడక అన్నీ తెలుసుకొని కూర్చుంటారా?
ఇంకా ఈ భయం కొన్ని రోజులేనే, అంతేనా?
Action.
తర్వాత మనం ఎవరికి భయపడిన
అరే
Action.
మనం చేసే పనికి భయపడక అన్నీ తెలుసుకొని కూర్చుంటారా?
ఇంకా ఈ భయం కొన్ని రోజులేనే, తర్వాత ఎవరికి
Roll action.
అరే శంకర్గా, నీ పెళ్ళం గురించి ఊర్లో ఆదోలా మాట్లాడుకుంటారా?
అదాలా అంటే ఏం మాట్లాడుకుంటారు చెప్పురా.
నువ్వు లేనప్పుడు మీ ఇంటికి ఎవడు చచ్చిపోతాండటారా?
Action.
నా పిల్లం గురించి నాకు ఎరికేరా. నా పిల్లం మీరు అనుకున్నట్టు అట్లా తప్పు చేయది.
Rolling.
Action.
అరే రైట్ అట్టు పెట్టు.
చెప్పు.
యాక్షన్.
అరే ఆ రాయితోటే నన్ను ఎత్తి వలగొట్టను నన్ను చూస్తావారా?
ఓరు పిచ్చోడా, నీ పెళ్ళమే నీ నెత్తి వల కొడుతుంది, ముందు అది చూసుకో.
ఈడేంది నాకు లేనిపోని అనుమానాన్ని పెట్టిపోతాండు.
యాక్షన్.
ఎందుకైనా మంచిది, నీ పెళ్ళని ఒక కంట కనిపెట్టు.
లే Ready.
మొత్తం చెరిగిపోయి ఉంటారు.
Action. Roll.
Action.
ఈ అవతారం ఏందే? చీర జరిగింది, బొట్టు మలిగింది.
సీదా
యాక్షన్.
ఈ అవతారం ఏందే? చీర నలిగింది, బొక్కు.
Ready. Action.
మహాగాడు చెప్పినట్టు ఇది ఎవరికన్నా మరిగింది అయ్యింది. దీని లోపల కొత్త కొత్త మార్పులు వస్తానాయి.
యాక్షన్.
ఈయనకు నా మీద అనుమానం పెరిగింది, అనుమానం మొదలైందా ఏంది?
మొదలైంది అయింది.
Ready. Action.
ఈయనకు నా మీద అనుమానం మొదలైందా ఏంది? చూద్దాం ఎంత దూరం పోతాడో. అందితే కాళ్ళు, లేకపోతే పీకే.
యాక్షన్.
అరే నువ్వు చెప్పినట్టు నమ్మ రైట్ నా పెళ్ళి.
యాక్షన్.
దాన్ని నువ్వు పూర్తిగా నమ్మలేకపోతుండ్రా. దాన్ని రోజు తీర్పులు.
పద్ధతిలోనే
Ready. Action.
దాన్ని నేను రోజు నమ్మలేకపోతానురా. దాని పద్ధతిలో రోజు రోజు తీర్పు వస్తుంది.
యాక్షన్.
ఆ మార్పు వచ్చేది నేను ముంచడానికే రా, నువ్వు తొందర చేరుకో.
తీరుకొని
నువ్వు చిన్న
యాక్షన్.
అది తప్పు చేసినట్టు తెలియాలి కానీ దాన్ని ఈపు బలగొడతా.
యాక్షన్.
మరి ఆ పని చేయరా, ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు.
యాక్షన్.
మొన్న అదేదో ఊర్లో పెళ్ళ ఉన్న ప్రియుడు కలిపి మొగడు చంపిరాటరా.
ఓకే,
Ready.
ఉంచుకున్న ఊటికి పోతాండ్రు.
యాక్షన్.
కొందరు గట్లనే ఉన్నారురా. ఉంచుకున్నోడిని ఊటికి పంపిస్తారు, కట్టుకున్నోడిని మంచిగా చెప్పు.
యాక్షన్.
అందరు వేరు, నేను వేరురా. నువ్వు చూస్తావు కదా.
ఏం వేరో ఏమో పో, వీటికి ముందే చెప్పిన నువ్వు చేసుకునే పోరికి 4-5 ప్రేమ కథలు ఉన్నాయిరా అని, ఇంటేగా.
తప్పు సామి, నువ్వు కొంచెం సైడ్ తిప్పి మా కెమెరా వైపు చూడవా?
కొంచెం కెమెరా కెమెరా వైపు చూడాలా?
కొంచెం చూడు.
యాక్షన్.
ఎన్నెలెందుకు అనుమానం? ఓకే మనం పెట్టు.
యాక్షన్.
ఎన్నెలెందుకు అనుమానం ఏంది కొత్తగా? నేను గడప దాటుతున్న విషయం,
నేను మీకు కడప
గడప
గడప దాటుతున్న విషయం
స్లోగా స్లో చెప్పు, మెల్ల చెప్పు, గట్టిగా వస్తుంది, స్పీడ్గా వస్తుంది, మెల్ల చెప్పు.
స్పీడ్ అవసరం లేదా? ఓకే అట్లయితే వస్తుంది.
ఓకే. యాక్షన్.
ఏ నువ్వు వస్తానమని కాదు, ఎవడోడు నా దగ్గర ఖర్చు.
యాక్షన్.
మరి ఆ పనిలో ఉండే మనం పని కానీ చేద్దాం.
ఇప్పుడు సుమన నువ్వు డోర్ కొట్టవా?
ఊసులు మరి ఇంకెవరే అంతే కదా?
యాక్షన్.
ఆడ వచ్చే టైం ఇది కాదు.
మరి ఇంకెవరే?
యాక్షన్.
ఏమో నేను పోయి చూస్తా, నువ్వేనన్నా దాక్కో.
ఊరి అక్క ఇక్కడ కథనే.
కట్టు ఉండు.
యాక్షన్.
జాక్కుడానికి మీద లంకంత గొప్పరా, బాత్రూమ్ అంత గొప్ప, ఏడ దాక్కున్నా కనిపిస్తా.
ఇప్పుడు
యాక్షన్.
తలుపు తీసేదానికి ఇంత లేట్ ఎందుకే?
మళ్ళీ కొంచెం కట్ అయింది.
అది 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 పడుకున్నానండి.
యాక్షన్. యాక్షన్.
ఎవరో ఉన్నట్టు తినబడ్డదే. సరేపా, ఆకలి అవుతుంది, అన్నం పెడుతూ.
అమ్మగారు ఛత్రికి పుల్లలు మొత్తం వేసిన.
కట్.
యాక్షన్.
మీ ఛత్రి ఖరాబ్ అయితే అచ్చిరి పేరు వేసిన.
కాదు, అమ్మగారు పిలిచిండ్రు.
యాక్షన్.
మీరు నన్ను అనుమానిస్తారా? ఆ చెత్తలు రిపేర్ చేసినట్టు నాకు
సంబంధం ఉంది.
యాక్షన్.
మహాపతివ్రతనైనా నన్ను అనుమానిస్తారా? ఈ ఇంట్లో ఒక్క నిమిషం.
శంకి
యాక్షన్.
నీ పిల్ల మీద నిఘా పెంచు.
అట్లా లాగు పెట్టు.
యాక్షన్.
నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు రాలేదురా. వాడు ఎవడో నీ పెళ్ళానికి తెలిసినోడు అయి ఉంటాడు. గట్టిగా అడిగి చూడు చెప్తుంది.
యాక్షన్.
నేను మహాపతివర్తను, నన్ను అనుమానిస్తే నేను మా okay right.
Action.
నేను ప్రతివర్తను.
రెడీ. యాక్షన్.
బయట పడవాడ <clears throat> మళ్ళొకసారి.
యాక్షన్.
అరే ఆడది శివుని కంటా కూడా
యాక్షన్.
తప్పకుండా దొరుకుతుంది.
కట్.
యాక్షన్. మీరు నా యాక్టింగ్ మీ ఆయన తప్పించుకున్నానే?
నమ్మి నానే.
నమ్మిండానే.
యాక్షన్.
నీ ఇష్టం ఉన్న కాడికి నన్ను తీసుకోవు, నాకు నమ్మకూడద్దు, నువ్వే కావాలి.
యాక్షన్.
కట్. ఇక్కడ కట్.
యాక్షన్.
డైలాగ్.
నాకు కూడా ఈ రోజు
Cut.
Action.
మెల్లగా కానిద్దామే.
యాక్షన్.
అరే నన్నే మోసం చేస్తావానే?
యాక్షన్.
Cut cut cut
నువ్వు గింత బరి తగ్గిస్తావు అనుకోలేదే. నిన్ను దేవత లెక్క చూసుకున్నానే, నీకు మనసు ఎట్లా వచ్చింది? నిన్ను ఎంత మంచిగా చూసుకున్నానే, ఇట్లా మోసం చేస్తావానే? నీ అబ్బా.
cut.
Action.
Hi friends,
Hi friends, welcome to manavideomuchatlu A to Z. మా వీడియోని చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, గంట కూడా కొట్టండి.
చేయండి.
ఓకేనా?
అబ్బా గంట అయితే గట్టి కొట్టురి.